Home Chef Recipes Telugulo Summerlo మామిడి పండుతోటి ఐస్ క్రీమ్ని ఇంట్లోనే మనం Ice Cream షాప్లో కొన్నట్లుగా టేస్టీగా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో, దీనికోసం ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా మనకు నచ్చిన రకం మామిడి పండుని చెక్కు తీసుకుని ముక్కలు తరుక్కోవాలి. ఇక్కడ నేను బంగినపల్లి మామిడి పండుతోటి చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక పండుతో మనం ఆరు వరకు కూడా ఈ ఐస్ క్రీమ్లు తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా దీన్ని ముక్కలుగా తరిగిన తర్వాత ఈ మామిడి పండుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ మనము ఎటువంటి కార్న్ఫ్లోర్ కానీ లేదా మిల్క్ పౌడర్ కానీ అలాగే ఫుల్ ఫ్యాట్ మిల్క్ కూడా దీనికోసం వాడటం లేదనమాట. చాలా సింపుల్గా మనం దీన్ని తయారు చేసేసుకోవచ్చు. ఇలాగా మామిడి పండు ముక్కలు తరిగిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మామిడి పండులోని స్వీట్ని బట్టి మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ షుగర్ ప్లేస్లో మనం హెల్త్ కోసము బ్రౌన్ షుగర్ కానీ లేదా మిశ్రీ కూడా వాడుకోవచ్చు. అంటే కలకండ అంటాం కదా, దాన్ని క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఐదారు స్పూన్లు మాత్రమే పంచదార వేసుకుని తర్వాత ఒక కప్పు వరకు పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ కాదు, నార్మల్ ప్యాకెట్ మిల్కే. ఇంకా చెప్తే అందులో నేను ఒక అరకప్పు వాటర్ వేసి కూడా కాచిందనమాట. ఇలా పాలు కూడా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఒకవేళ మరీ చిక్కగా ఉంటే మరి కొంచెం పాలు కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము మౌల్డ్స్ ఉంటే కనుక దానిలో వేసుకోవచ్చు, లేదా ఇలాగా మన దగ్గర గ్లాసులు ఉంటే కూడా స్టీల్ గ్లాసుల్లో వేసుకోవచ్చు. ఏ సైజులో కావాలో ఆ సైజులో వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఐదు మాత్రమే చిక్కగా ఉన్న ఈ పల్ప్ తోటి చేస్తున్నాను. మరి కొంచెం పాలు పంచదార వేసుకుంటే ఆరేడు కప్పులు కూడా వస్తుంది. ఇలాగ దీన్నైతే మనం నార్మల్ ఫ్రీజర్లో పెట్టుకుంటే అలాగే మనం డెజర్ట్ లాగా కూడా ఈ మామిడి పల్పుని తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటికీ కూడా సిల్వర్ ఫాయిల్ని ఇలా పెట్టేసుకుని పైన మధ్యలో చాకుతోటి చిన్న ఘాటు పెట్టుకుని Ice Cream స్టిక్స్ ఉన్నాయి కదా, వీటిని పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో ఆరేడు గంటలైనా పెట్టాలి. మనం పూర్తిగా రాత్రంతా కనుక పెట్టేస్తే మర్నాటికి తినడానికి చాలా బాగుంటుంది. రాత్రంతా అలా ఉంచేసిన తర్వాత ఇది మర్నాడు తీసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా Ice Cream అయిపోయిందో. దీన్ని ఒకసారి ఇలా చేతుల మధ్యలో పెట్టుకుని రబ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా నార్మల్ వాటర్ ఉంటుంది కదా రూమ్ టెంపరేచర్లో, ఈ వాటర్లో ఒక నాలుగైదు సెకండ్లు ఉంచి తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది.
ఇలాగ మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే ఈ Summer లో ఇలా Mango Kulfi, దీనిలో మనకు నచ్చితే గనక కొద్దిగా కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. అలాగే నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా క్రష్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే యాలకుల పొడి వేసుకోవచ్చు. మనకు నచ్చినట్లు ఏ ఫ్లేవర్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎటువంటి కలర్స్ వేయలేదు, ఎల్లో Food కలర్ అలాగా అదేవిధంగా Mango ఎసెన్స్ కూడా వేయలేదన్నమాట. ఈ Recipe ని మీరు కూడా తయారు చేసి చూసి టేస్ట్ చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ Recipe లింక్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.